Akkineni hero Naga Chaitanya, young heroine Sobhita Dhulipala కొద్ది రోజుల పాటు డేటింగ్ చేసిన విషయం తెలిసిందే. ఈ సంగతి బయటికి రాకుండా సీక్రెట్గా పలు చోట్లకు వెకేషన్లు వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేశారు. వీరికి సంబంధించిన ఎన్ని వార్తలు వచ్చినప్పటికీ స్పందించకుండా తన రిలేషన్పై క్లారిటీ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో నాగార్జున ఈ జంటకు నిశ్చితార్థం జరిపించారు. ఇక ఈ ఫోటోలను సోషల్ మీడియాల ద్వారా షేర్ చేసి తన కొడుకు కోడల్ని ఆశీర్వదించాలని అన్నారు. అయితే గత ఏడాది చైతు శోభిత పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. అన్నపూర్ణ స్టూడియోలో కుటుంబ సభ్యులు, పలువురు సినీ స్టార్స్ మధ్య వీరి వివాహం ఘనంగా జరిగింది. ఇక అప్పటి నుండి శోభిత సినిమాలకు దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. ఇంటి బాధ్యతలు తీసుకుంది. ఇక నాగచైతన్య విషయానికొస్తే పెళ్లి తర్వాత నటించిన తండేల్ మూవీ ఘన విజయం సాధించింది. అలాగే భారీ కలెక్షన్లు రాబట్టి కొద్ది రోజుల్లో బాక్సాఫీస్ వద్ద రాణించింది. అయితే చైతు సినిమాలతో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ శోభితాతో వెకేషన్స్కు వెళ్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా నాగచైతన్య శోభిత సోషల్ మీడియా ద్వారా ఓ గుడ్ న్యూస్ ప్రకటించారు. సుజీ పేరుతో తాము ఒక ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామని వెల్లడించారు. అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఉన్న అద్భుతమైన తినుబండారాల నుంచి ఆహారాన్ని, రుచులను శాంపుల్ చేయడానికి ఇన్నాళ్లకు సమయం కుదిరింది. ఉత్సాహంతో షోయూని పరిచయం చేశాను. మాకు లభించిన ప్రేమ అద్భుతమైన కొత్త భాగస్వాములతో మీ ముందుకు తీసుకురావడానికి ఇప్పుడు నన్ను ప్రేరేపించింది. మేము సాంప్రదాయ వంటకాలను చేస్తాము. మా మెనూలో ఉల్లాసభరితమైన మార్గాలను కనుగొంటామని మీకు మాట ఇస్తున్నాము. మీరు దీన్ని ఆనందిస్తారని, ఆస్వాదిస్తారని, ప్రతి బైట్లో మీ ప్రేమను గుర్తిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇండియా మొత్తం సరఫరా చేస్తామని రాసుకొచ్చారు నాగచైతన్య. అలాగే పలు ఫోటోలను కూడా షేర్ చేశారు. దీంతో ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు మాకు కూడా పంపండి అన్న అంటూ కంగ్రాట్స్ చెప్తున్నారు నెటిజన్స్. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.